హాయ్ హలో అందరికీ, welcome back to our channel. అయితే ఈరోజు మనం టెంపుల్ స్టైల్లో పులిహోర ఎలా తయారు చేసుకుందామో చూసేద్దామా? అయితే మనం గుడికి వెళ్ళినప్పుడు మనకు పులిహోర ప్రసాదం పెడతారు కదా, అచ్చం అలానే ఉంటుందన్నమాట. టేస్ట్ మనకి చూడడానికి తినడానికి అలానే ఉంటుంది. నేను చెప్పిన ఇంగ్రీడియంట్స్తో మీరు చేసినట్టయితే టేస్ట్ అచ్చం అలానే ఉంటుంది. సో మనం ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా మనకి ఆవాలు, మిరియాలు, ధనియాలు చూస్తున్నారు కదా, ఇంకా నువ్వులు అన్నమాట. నువ్వులు, మెంతులు అండ్ ఇక్కడ జీలకర్ర అండ్ రెండు ఎండుమిర్చి అన్నమాట. ఇవి రెండు అయితే సరిపోతుంది మనకి. సో ఇవన్నీ ఇంగ్రీడియంట్స్ ఉండేలాగా చూసుకోండి. ఏదో ఒక్కటి మిస్ అయినా కానీ కొంచెం టేస్ట్ అనేది చేంజ్ వస్తుంది అన్నమాట. ఈ ఇంగ్రీడియంట్స్ అయితే మనం మంచిగా ఇవన్నీ పక్కన పెట్టేసుకోవాలి. మనం ప్యాన్ తీసుకొని మంచిగా లో ఫ్లేమ్ లో ఫ్లేమ్లో పెట్టేసి ఇవన్నీ ఇంగ్రీడియంట్స్ మనం అందులోకి వేసేయాలన్నమాట. సో చూస్తున్నారు కదా, లో ఫ్లేమ్లో పెట్టాలి ఫస్ట్ అయితే, లేకపోతే మాడిపోతాయి. ఇవి మంచిగా వేయించుకోవాలన్నమాట. సో చూస్తున్నారా, ఇట్లా మంచిగా దోరగా వేయించుకోవాలి. మంచిగా లో ఫ్లేమ్లో పెట్టి ఇట్లా ఒక్కసారి క్యాప్ పెట్టినట్టయితే మనకి నువ్వులు వేసాం కదా మనం, ఆ నువ్వులు అనేవి చిటపటలాడతాయి అన్నమాట. ఎందుకంటే క్యాప్ పెట్టకపోతే మొత్తం అన్నీ ఎగిరిపోతాయి నువ్వులు అనేటివి. అందుకని చెప్పి మంచిగా క్యాప్ పెట్టేసి ఇట్లా మంచిగా వేయించుకొని పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ మనం అన్నం అయితే ప్రిపేర్ చేసుకోవాలి. మనం రైస్ నార్మల్గా ఎప్పుడు చేసుకునే రైస్ లాగానే కానీ కొంచెం పుల్లలు పుల్లలుగా వంపుకోవాలన్నమాట. సో చూస్తున్నారు కదా. నెక్స్ట్ మనం ఇక్కడ చింతపండు చింతపండు కొంచెం ఉడకబెడుతున్నాను అన్నమాట నేను. మంచిగా వాటర్ వేసి కడుక్కొని వాష్ చేసి మళ్ళీ మంచిగా ఫ్రెష్ వాటర్ అనేవి వేసుకొని కొంచెం ఇట్లా ఉడకబెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి లో ఫ్లేమ్లో పెట్టి మంచిగా ఉడకబెట్టుకోవాలి. అది చల్లారిన తర్వాత మనం రసం తీసి పక్కన పెట్టేసుకోవాలన్నమాట. సో ఇట్లా అయితే బాయిల్ చేసుకోవాలి, లేదంటే నానబెట్టుకొని మనం రసం తీసుకున్నా పర్లేదు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇందాక మనం మసాలాలు అన్నీ మంచిగా చేసుకున్నాం కదా, వేయించుకొని పెట్టుకున్నాం కదా, అవి మిక్సీ అయితే చేసేసాను అన్నట్టు. సో చూస్తున్నారా, ఇట్లా అయితే మిక్సీ చేసుకోవాలి. మంచిగా ఇట్లా స్మూత్గా ఉండాలి పొడి అనేది. సో సరిపోతుంది. ఇదైతే మనం పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ ప్రాసెస్ వచ్చేసి ఇక్కడ మళ్ళీ అదే కడాయిలోకి నేను మంచిగా ఆయిల్ అయితే వేసుకుంటున్నా. ఒక two to three tablespoons oil అయితే వేసుకోవాలి. సో ఇట్లా మనకి ఆయిల్ అనేది హీట్ అయిపోయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, ఇంకా నెక్స్ట్ పల్లీలు అయితే వేసుకోవాలన్నమాట. మనం పల్లీలు మంచిగా వేయించుకోవాలి, మాడనివ్వకూడదు. ఇది కూడా లో ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలి ప్రాసెస్ అనేది. అండ్ ఇక్కడ కరివేపాకు వేస్తున్నాను నేను. సో చూస్తున్నారు కదా, ఇట్లా ప్రాసెస్ ఒకదాని వెనుక ఒకటైతే మనం వేసుకోవాలన్నమాట. మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ పల్లీలు అయితే మాడకుండా మంచిగా ఫ్రై చేసుకోవాలి. అండ్ నెక్స్ట్ ఇక్కడ నేను పచ్చిమిర్చి వేస్తున్నా. పచ్చిమిర్చి ఒక నాలుగైదు తీసుకున్నా అంతే సరిపోతుంది. నెక్స్ట్ పసుపు అయితే వేసుకోవాలి. పసుపు వేసుకొని మొత్తం మంచిగా మిక్స్ చేసుకోవాలి. పసుపు కొంచెం ఎక్కువ వేస్తున్నాను నేను, ఎందుకంటే కొందరు అన్నంలో వేసి కలుపుతారు ఫస్ట్ పసుపు, బట్ నేను ఇక్కడే వేస్తున్నాను. మంచిగా ఇవి ఫ్రై అయితే అవ్వాలి.
నెక్స్ట్ ఒక ఎండుమిర్చి అన్నమాట. ఒక్క ఎండుమిర్చి, ఒకవేళ ఎక్కువ వేసుకోవాలనుకుంటే ఎక్కువ ఒక రెండు వేసుకోండి సరిపోతుంది. ఇక్కడ ఇది అల్లం పేస్ట్ అన్నమాట. అల్లం ముక్కలు కూడా మనం వేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే పేస్ట్ వేస్తున్నాను. నెక్స్ట్ మనం రసం తీసి పెట్టుకున్నాం కదా చింతపండు రసం, సో అదన్నమాట. అది వేసేసి మొత్తం మంచిగా ఇట్లా మిక్స్ చేసుకోవాలన్నమాట. మిక్స్ చేస్తూనే ఉండాలి. ఇక్కడ రెండు చిన్న బెల్లం ముక్కలు వేస్తున్నాను నేను. మనకి టేస్ట్ అనేది మంచిగా వస్తుంది. కొంచెం తీయ తీయ పుల్ల పుల్లగా మనకి పులిహోర గుడిలో పెట్టే ప్రసాదం ఇలానే ఉంటుంది కదా టేస్ట్ అనేది. సో కొంచెం బెల్లం యాడ్ చేసుకోవాలి, ఎక్కువ వేయకూడదు, కొంచెం సరిపోతుంది. అండ్ నెక్స్ట్ మనం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, సాల్ట్ అయితే వేసుకోవాలి. ఒక వన్ టేబుల్ స్పూన్ అట్లా మనం ఎంతవరకు రైస్ తీసుకుంటామో దాన్ని బట్టి అయితే మనం వేసుకోవచ్చు అన్నట్టు. మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ మనకి ఇది అవుతుందని ఎలా తెలుస్తుంది అంటే, మంచిగా ఉడికిందని ఎలా తెలుస్తుందంటే కొంచెం సేపు క్యాప్ పెట్టి వదిలేయాలి. తర్వాత క్యాప్ తీసినట్టయితే ఆయిల్ అంతా సైడ్స్కి పేరుకుంటుంది, కనిపిస్తుంది కదా ఆయిల్. సో ఇక మనకి చింతపండు కూడా మంచిగా ఉడికిపోయింది అన్నట్టు. ఫస్ట్ మనం ఉడకబెట్టినాం కదా చింతపండు కూడా ఎక్కువ ఉడకదు ఇందులో, అందుకనే మా ఫస్ట్ ఉడకబెట్టినాం కాబట్టి ఫాస్ట్గానే అయిపోతుంది ప్రాసెస్ అనేది. మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ మంచిగా నూనె అయితే పేరుకుంది. ఇక మనం మంచిగా ఒక తట్టు ఉంది కదా, ఆ తట్టులోకి అన్నం తీసుకొని చల్లార పెట్టుకోవాలన్నట్టు. ఫస్ట్ ఫ్యాన్ కింద పెట్టేసి మంచిగా చల్లబడినివ్వాలి. నెక్స్ట్ ఇదైతే మొత్తం తీసుకొని ఇందులో వేసేసుకోవాలి. మనం ప్రిపేర్ చేసిన చింతపండు ఉంది కదా పేస్ట్, అదంతా మంచిగా ఇందులోకి వేసేసుకోవాలి. అన్నంలోకి వేసుకొని మొత్తం మిక్స్ చేయాలన్నట్టు. కొంచెం కాలుతుందని చెప్పి నేను ఫస్ట్ అయితే ఇట్లా స్పూన్ తోటి అయితే కలుపుతున్నాను నేను. నెక్స్ట్ మన ప్రాసెస్ ఏంటంటే మొత్తం చేతితోటి కలపడమే. ఇక చూస్తున్నారు కదా పులిహోర, ఇట్లా పులిహోర అయితే ఇట్లా కలుపుకోవాలన్నట్టు. మనకి అంటారు కదా పులిహోర కలుపుతున్నావు అని చెప్పి, ఇదే అన్నమాట పులిహోర కలపడం. సో మంచిగా ఇట్లా పులిహోర అయితే కలిపేసుకోవాలి నీట్గా. ఎంత కలిపితే అంత టేస్ట్ వస్తుంది. అండ్ ఇందాక మనం ప్రిపేర్ చేసుకున్నాం కదా పొడి పేస్ట్ మసాలా, మసాలా అయితే వేసేసుకోవాలి. ఫస్ట్ నేను చూపించిన అన్నీ నేనైతే మిక్సీ పట్టుకున్నా కదా అదే పేస్ట్, అదే పొడి అన్నమాట ఇది. మొత్తం అందులోకి వేసేసి మొత్తం మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇది కూడా మొత్తం అంతటా అన్నం మొత్తం కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. ఎంతసేపు కలిపితే అంత మంచిగా మిక్స్ అవుతుంది అన్నట్టు. ఇక్కడ మనం ఒకవేళ మనకి సాల్ట్ ఉందా లేదా అని కొంచెం చూసినా కానీ మనకు మళ్ళీ వేసుకోవడానికి ఉంటుంది. మంచిగా వేసేసుకొని మొత్తం మిక్స్ చేసేసుకోవాలి. ఇక మనకి ఇక్కడ చూస్తున్నారు కదా ఎంత మంచిగా కనిపిస్తుందో టెంపుల్ స్టైల్ పులిహోర, సూపర్ ఉంటుంది అన్నట్టు టేస్ట్. మీరు కూడా ఇట్లా ట్రై చేయండి. అండ్ ఇది వచ్చేసి పులిహోర అన్నట్టు. ఇక్కడ పక్కన దద్దోజనం, అది నేను ఫుల్ వీడియో కూడా పెడతాను. అది కూడా మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంతవరకు చూసినందుకు చాలా thanks. Bye bye.